ʻo ka ʻai ʻana ʻo ka ʻai ʻana ana e lele మండల పార్టీ ఆధ్వర్యంలో మీట్ పెట్టడం జరుగుతుంది నిన్న విమల్ల మహిళలకు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపడానికి పంపడానికి వచ్చిన జూపల్లి కృష్ణారావు గారు వస్తున్నారని తెలిసి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మహిళలకు లక్ష రూపాయితో పాటు తులం బంగారం ఇయ్యమని మేము నిరసన తెలపడానికి ఉందే మాపై లాఠీ చార్జీ చేయడం ఎంత ఏమైన చర్య దీనికి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఇసుకారెడ్డి మీకు ఏ అధికారంతో పోలీసు వాళ్ళను మా కార్యకర్తలు కొట్టమని చెప్పినావో అన్నా సిగ్గుందా నీకు అని అడుగుతున్నా ఎందుకంటే మేము వచ్చింది ప్రజా ప్రజల పక్షాన మేము ఏదైతే మహిళలకు లక్ష రూపాయితో పాటు తులం బంగారు ఇవ్వాలని మేము నిరసన నిరసన తెలవడానికి వచ్చినాం మేము మీదిరిగా మేము అట్లా రెచ్చిపోయి కొట్టాలంటే మీ కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ఎవరు కానీ ఒక్కరు కూడా అక్కడ మిగలరు మేము సమానం సమన్వయంతో పాటు మేము నిరసన తెలపడానికి వస్తే మమ్మలను లాఠీ చార్జీ చేసి కొట్టుపేయడం సిగ్గుగా ఉంది దీనికి నిరసనగా అయ్యేలా వేల్పు పార్టీ గ్రామ శాఖ గెల్పూరు మండల శాఖ తరఫున నిర్వహించడం జరుగుతుంది నిన్నటి దాంట్లో పోలీసులు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన టీని లాఠీ చార్జ్ చేయడం జరిగింది దీనికి మేము ఒకటే చెప్తున్నాం ఎస్పీ గారిని మీరు ఏదైతే అక్కడ జరిగిన దానికి మీరు క్షుణ్ణంగా తెలుసుకొని ఎవరెవరు అనామాయకంగా ఉన్న ప్రజల మీదకి లాఠేచర్ చేసినో దాన్ని చూసుకొని మీరు కేర్ చేయాలని మేము కోరుతాము